ఫ్రెండ్స్, ఈరోజు ఎల్బీ నగర్ చింతల్కుంటలో నదీం డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ మార్నింగ్ సాహీవాల్ ఆవుల లోడ్ వచ్చింది. మొత్తం పది ఆవులు వచ్చినాయి. ఇవి మనకు హర్యానా నుంచి తేవడం జరిగింది. అందులో ఒక స్పెషల్ కౌ ఇది కపిలా ఉంది. ప్యూర్ కపిలాలో ఉంది. ప్యూర్ బ్లాక్ డెలివరీ అయ్యింది. డెలివరీ అయ్యి త్రీ డేస్ అయ్యింది. ఎనిమిది నుంచి పది లీటర్లు పాలు ఉన్నాయి. ఇప్పుడు లోడ్ ఈరోజు దిగింది కాబట్టి ఇంకా రెండు లీటర్లు పెరుగుతాయని చెప్పడం జరిగింది. అరవై వేల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. దీని ఒక్క ప్రైస్ అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ అని చెప్తున్నారు. ఒక్క మచ్చ కూడా లేదు. సాహీవాల్ అనేది ఎక్కువ హైట్ ఉండదు, షార్ట్ హైట్ తక్కువలో ఉంటుంది. యావరేజ్ హైట్లో గిర్ అండ్ కాంక్రేజ్ హైట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడండి ఆవు ఏ విధంగా ఉందో. టోటల్లీ టోటల్లీ బ్లాక్ ఉంది. చాలా ప్ర ఇంకొకటి ఏంటంటే ఆవు బ్యాక్ స్ట్రక్చర్ కూడా చూసుకోవచ్చు. డెలివరీ అయింది, మేల్ కాఫ్ ఉంది దీనికి. ఒక్క దగ్గర ఒక్క మచ్చ కూడా లేదు. సైన్ టెరా కరో గాయకు బస్ అయితే సైన్ కరో. చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉంది చూడండి ఆవు చూస్తున్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే చెవులు కానీ దాని స్ట్రక్చర్ కానీ ఈరోజే మార్నింగ్ లోడ్ దిగింది కాబట్టి కొంచెం అగ్రెసివ్ ఉంటాయి. ఒక టూ డేస్లో సెట్ అయిపోతాయి. నాలుగు రొమ్ములు కూడా చూసుకోవచ్చు. దూరం దూరం ఉన్న నాలుగు రొమ్ములు. ప ఎనిమిది నుంచి పది లీటర్లు పాలు ఇక్కడ చూపిస్తాం రైతులకు అని చెప్తున్నారు. ఇంకొకటి మెయిన్గా ఏంటంటే ఇలాంటి ఆవులు మీకు చాలా తక్కువ దొరుకుతాయి. వెయ్యి ఆవులలో ఒకటే కపిలా ఉంటుంది. ఈ ఆవులు కావాల్సిన వాళ్ళైతే నదీం బైకి స్క్రీన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి రేట్ మాట్లాడుకోవచ్చు. యాక్చువల్ రేట్ అయితే సిక్స్టీ థౌజండ్ నుంచి అయితే అక్కడ ఆవులు రెడీగా ఉన్నాయి. అవి కూడా సాహీవాల్ ఉన్నాయి. సాహీవాల్ అయితే మనకు దేశీ ఆవులు పది లీటర్ యావరేజ్ పెట్టుకోవాలి, పది నుంచి పన్నెండు లీటర్లు. మీకు వీళ్ళ దగ్గర గిర్, కాంక్రేజ్, సాహీవాల్, రాటి, తార్పర్కర్ అన్నీ దొరుకుతాయి. రేపు మార్నింగ్ అయితే ఎవ్రీ వీక్ ఫ్రైడే రోజు వీళ్ళ దగ్గర సాహీవాల్ వస్తుంది. సండే లేకుంటే మండే కాంక్రేజ్ లేకుంటే గిర్ ఆవులలో వస్తుంది. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. ఈ ఆవులో ఇంకొకటి ఏంటంటే ఇంకా టైల్ కూడా చూసుకోవచ్చు. ఇంకా తోక ఒకటి చూడండి, ఇంకా కింద బొడ్డు కూడా చూసుకోవచ్చు, గంగాడోలు, ఇంకా హంప్ హంప్ ఒకటి చూడండి దీనిది. సాయివాళ్ళు ఎక్కువ హంప్ కూడా ఉండదు, కొంచెం హంప్ అనేది తక్కువ ఉంటుంది. ఇంకోటి ఈ చెవులు కూడా చూడండి, ఆకు లెక్క చెవులు ఉంటాయి. ఫేస్ స్ట్రక్చర్ కూడా చూసుకోవచ్చు. కళ్ళు కొంచెం పెద్దగా కనిపిస్తాయి, గిరికైతే కొంచెం సన్నగా ఉంటాయి. ఫేస్ అనేది షార్ట్ ఉంటుంది.